Right, thanks for the update Praveen. Maoist ప్రభావిత ప్రాంతాల్లో పోలింగ్ ముగిసింది. ఏపీలోని అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో సాయంత్రం 4 గంటలకు పోలింగ్ ముగిసింది. తెలంగాణలోని భద్రాచలం, ఆదిలాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా పోలింగ్ ముగిసింది. సిర్పూర్, ఆసిఫాబాద్, చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని, భూపాలపల్లి, ములుగు, పినపాక, ఇల్లందు, భద్రాచలంలో పోలింగ్ ముగిసింది. క్యూ లైన్లలో వేచి ఉన్న వారికి ఓటు వేసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇక తెలంగాణలోను అటు ఏపీలోను ఏజెన్సీ ప్రాంతాల్లో పోలింగ్ ముగిసింది. ఇక కరీంనగర్లో కూడా పోలింగ్ ముగిసింది ఏజెన్సీ ప్రాంతాలు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి పూర్తి అప్డేట్స్.
సో నరేష్, మొత్తంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని మంథని నియోజకవర్గంలో సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ ముగిసింది. అయితే క్యూ లైన్లో ఉన్నవారికి ఇంకా ఓటు వేసేందుకు అనుమతిస్తున్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని పలు ఏజెన్సీ అంటే సమస్యాత్మక ప్రాంతాల్లో 4 గంటల వరకు పోలింగ్ ముగిసింది. అయితే పోలింగ్ కూడా గతంతో పోలిస్తే కొంత పెరిగినట్లు మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఉదయం వాతావరణం చల్లగా ఉండటంతో 7 గంటల నుంచి 11 గంటల వరకు పెద్ద మొత్తంలో తమ ఓటు హక్కును ఆ ఓటర్లు వినియోగించుకున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం ఒక 2 గంటల పాటు పోలింగ్ నెమ్మదించింది. కానీ ఆ 4 గంటలకే ముగిసే ప్రాంతాల్లో మాత్రం ఆ ఓటర్లంతా కూడా బారులు తీరారు. సో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో అంటే ఈ మంథని నియోజకవర్గంలో గతంతో పోలిస్తే ఈసారి కొంత ఓటింగ్ పర్సెంటేజ్ అయితే పెరిగే, అంటే 1 లేదా 2% పెరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇంకో గంట వరకు ఆ క్యూ లైన్లో అంటే పోలింగ్ కేంద్రాల లోపల ఉన్న వారికి పోలింగ్ అంటే ఆ ఓటు వేసేందుకు ఇంకా అనుమతిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. సో మొత్తంగా 3 గంటల వరకే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో 53%కి పైగా అక్కడ ఆ పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. ఇక కరీంనగర్ విషయానికి వస్తే కరీంనగర్లో ప్రస్తుతం 5 గంటల వరకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 67.67%గా ఇక్కడ పోలింగ్ నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే చాలా పోలింగ్ స్టేషన్లలో ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైతే 6:30కు లేదా 6:45కే చాలామంది ఓటర్లు పోలింగ్ బూతులకు చేరుకొని ఓటు వేసేందుకు ఉత్సాహం చూపించిన పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అటు కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని సిరిసిల్ల, వేములవాడలో మాత్రం రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదయ్యే, పార్లమెంట్ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో పోలింగ్ అయితే నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది. వేములవాడ నియోజకవర్గంలో 70% దాటింది. అటు సిరిసిల్లలో కూడా 70% దాటింది. సో కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని మొత్తం 7 నియోజకవర్గాల్లో కూడా ఒక్క హుజురాబాద్ నియోజకవర్గం మినహా మిగతా అన్ని కూడా 70%కి పైగా పోలింగ్ నమోదవుతోంది.
దాదాపు ఆ క్యూ లైన్లో ఉన్న వారికి, ఎందుకంటే ఆ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాల్లో 6 గంటల వరకు పోలింగ్ కొనసాగుతూ ఉండటం, తర్వాత సాయంత్రం పూట ఈ ఓటర్లంతా కూడా పోలింగ్ బూత్లకు బారులు తీరుతూ ఉండటంతో సో 7, 7:30 వరకు కూడా ఓట్లు వేసే అవకాశం, ఓటింగ్ తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 67.67%గా ఈ పోలింగ్ పర్సెంటేజ్ అయితే సాయంత్రం 5 గంటలకు నమోదైంది. ఇంకో 5 నుంచి 7% వరకు పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. సో మొత్తంగా అటు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మంథనిలో 4 గంటలకే పోలింగ్ ముగిసింది. సో కొన్ని చోట్ల ఆ పోలింగ్ పూర్తయిన తరువాత సిబ్బంది అంతా కూడా తిరిగి ఆ ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్కు తరలించే ప్రక్రియ కూడా ప్రారంభించారు. సో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మంథని నియోజకవర్గంలో, ఎందుకంటే సమస్యాత్మక ప్రాంతం కావడంతో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య పోలింగ్ నిర్వహించారు. ఎక్కడ ఎలాంటి సంఘటన కూడా జరగలేదు. సో జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి సో 4 గంటలకైతే పోలింగ్ ముగిసింది. ఇంకా కొన్ని పోలింగ్ బూతులలో ఓటర్లంతా కూడా ఓటు వేసేందుకు లోపలికి వెళ్ళారు. సో వారందరికీ ఓటు వేసే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో మొత్తంగా ఇటు కరీంనగర్ పార్లమెంట్, అటు పెద్దపల్లి పార్లమెంట్ రెండు కూడా చాలా ప్రశాంతంగా పోలింగ్ అయితే ఉదయం నుంచి కొనసాగింది. కరీంనగర్ పార్లమెంట్లో అయితే ఇంకో గంటన్నర వరకు కూడా ఈ పోలింగ్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. Naresh.
Right, thanks for the update Srinivas.